శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క మరి జూన్ నెలలో మిథున రాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక ఈ యొక్క జూన్ నెలలో మిథున రాశి వారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఆరోగ్యరీత్యా మరి సమస్యలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. మరి భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. బంధువులు మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగున్నాయి. సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ నెలలో. మీరు ఈ నెలలో ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా అధికంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో నమ్మిన వారి వల్ల మోసాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ప్రతి విషయానికి కూడా కోపం అనేది అధికంగా కనిపిస్తుంది. మాట మాట పెరిగి ఇంట్లో కానీ బయట వ్యక్తులతో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్న తర్వాత మాట్లాడడం కానీ, కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. ఆరోగ్య విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ నెలలో మరి కోర్టు రీత్యా మీకు ఏవైనా తీర్పులుంటే అవి మీకు ప్రతికూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పెద్దవారి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా తీర్థయాత్రలు చేయడం వల్ల కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఎవరైతే ఈ యొక్క మిథున రాశిలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. మీ యొక్క వ్యాపారం అనేది కూడా చాలా మందకోడిగా సాగుతూ ఉంటుంది ఈ నెలంతా కూడా. జాయింట్ వ్యాపారస్తులకు కూడా మరి వారి యొక్క మధ్యలో కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదు ఈ యొక్క మిథున రాశి వారికి. ఇక ఎవరైతే మిథున రాశిలో ఉంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న మరి వారందరికీ ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారుల ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వారి వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎక్కువ అవుతాయి. దాంతో వారితో మాటా మాట పెరిగి గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మరి మీ యొక్క ఉద్యోగాల్లో నుంచి బయటికి ఉద్యోగం నుంచి బయటికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కింది స్థాయి అధికారులతో కూడా తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి ఈ నెలలో. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క మిథున రాశిలో ఉన్న విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారికి ఈ నెల అంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ఇక ఎవరైతే ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా మళ్ళీ ఆటంకాలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయి ఉండి పునఃప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదండి. కాబట్టి మొత్తంగా చెప్పాలి అంటే మిథున రాశి వారికి నెల అంత అనుకూలంగా లేదు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఒక నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. ఎంతటి మరి పనినైనా అవలేలుగా పూర్తి చేసే మీరు ఈ నెలలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోక తప్పదండి. ఇక ఈ నెలలో వీరు చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసి బాగా గుర్తుంచుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారికి చేతనైనంత వరకు కూడా లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన చేయించుకోండి. అదేవిధంగా మీకు వీలైనంత వరకు కూడా మరి విష్ణుమూర్తి ఆరాధన బాగా గుర్తుంచుకోండి. విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటే మీకు ఈ నెలంతా కూడా మంచి జరిగి మీ యొక్క శత్రువుల వల్ల వచ్చే ఇబ్బందులు, అదేవిధంగా గృహంలో వచ్చేటువంటి అంటే భార్యాభర్తల మధ్య వచ్చేటటువంటి కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.